చూస్తున్నారు కదా, ananthapalli దగ్గర ఉన్నాను ప్రస్తుతం. ananthapalli దగ్గర yerrakalva ఉధృతి ఈ విధంగా ఉందండి.
మొత్తం చేలన్నీ పాడైపోయి నే నీట పరిస్థితి ఉంది తప్ప ఎక్కడ మూన కనపడట్లేదు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కిన సంవత్సరం చూసాం అంత వరద. ఇక అప్పులు అయిపోయినాయండి.
అందరికీ నమస్కారం అండి. గత నాలుగు రోజులు బట్టి కురుస్తున్న వర్షాలకి nidadavolu, తాడేపల్లిగూడెం, nandamuru తదితర ప్రాంతాలన్నీ కూడా జలమయం అయిపోయినాయండి. ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలన్నీ పూర్తిగా నీట మునిగినాయి. ఈ విషయం తెలిసి నేను ఎంతో ఆవేదన చెందానండి. దాంతో ఇక్కడ పంట పొలాలు ఎలా ఉన్నాయి, వరద పరిస్థితి ఏంటి, ఆ వరద ఎంత ఉధృతంగా ఉంది, ఈ yerrakalva ఏ విధంగా ఇక్కడ రైతుల పొలాలను ముంచెత్తింది, ఇవన్నీ పరిశీలించడానికి అని చెప్పి ఒక పరిశీలన కోసం అని చెప్పి నేను ఈ shettipet, nandamuru, తాడేపల్లిగూడెం అలాగే ananthapalli దగ్గర ఉన్న yerrakalva పరిస్థితులు చూద్దామని చెప్పి నేను బయలుదేరానండి.
చూసారా yerrakalva ఉధృతి ఎలా ఉందో? thallapalem nandamuru మధ్యలో yerrakalva పోటు చాలా భయంకరంగా ఉందండి. మొత్తం పంటలన్నీ మునిగిపోయినాయి. మొన్న మొన్ననే నాట్లు పూర్తయినాయి, ఇక్కడ మొత్తం మునిగిపోయినాయి. అది తాడేపల్లిగూడెం వెళ్ళే రోడ్డు అంటే nidadavolu నుంచి తాడేపల్లిగూడెం వెళ్ళే రోడ్డు. చూస్తున్నారు కదా, yerrakalva ఉధృతి వల్ల మొత్తం ఈ పరిసరాల్లో ఉన్న ప్రాంతాల్లో, గ్రామాల్లో ఉన్నటువంటి పంటలు మొత్తం మునిగిపోయినాయి. మొన్న మొన్ననే ఖరీఫ్ నాట్లు పూర్తయినాయి. ఈ సార్వా పంట రైతు ఎంతో ఆశతో నాటుకున్న విత్తనం మొత్తం ఈ మొలకలన్నీ కూడా ఈ yerrakalva ఉధృతికి మొత్తం కొట్టుకుపోయినాయి. ఈ పంటలన్నీ పోయినట్టే మళ్ళా నాట్లు వేయాల్సి ఉంటుంది పరిస్థితిని బట్టి. చూస్తున్నారు కదా, ఇది నందమూరికి తాళ్లపాలెనికి మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం అండి ఇది. అదిగో రైతు కట్ట కన్నీరేనండి ఈ తుఫానికి. అదిగోండి అది nidadavolu వెళ్ళే రోడ్డు. friends చూస్తున్నారు కదా, తాడేపల్లిగూడెం nidadavolu మధ్యలో nandamuru దగ్గర పొలాల పరిస్థితి ఇదండి. yerrakalva నిజంగా ఎర్ర సముద్రం అయిపోయింది. మొత్తం పంటలన్నీ మునిగిపోయినాయి. మొన్న మొన్న నాట్లు పూర్తయినాయి. ఈ మూడు రోజులు బట్టి రాష్ట్రంలో కురుస్తున్న వర్షాలకి మొత్తం ఈ ప్రాంతం అంతా జలమయం అయిపోయిందండి. నాట్లు మొత్తం పోయినాయి. మొన్న మొన్న నాట్లు పూర్తయినాయి. మళ్ళీ రెండోసారి వీళ్ళు అయితే నాటుకోవాల్సి ఉంటుంది. ఇదంతా మొత్తం ఇదంతా లాగాల్సి ఉంటుంది. మొత్తం ముంపంతా లాగిన తర్వాత కానీ మళ్ళా నాట్లు వేయడం కుదరదు. ఈ పంట అయితే పోయినట్టు రైతులకి చాలా నష్టం జరిగిందండి ఈ ప్రాంతంలో. చూస్తున్నారు కదా.
ఈ తుఫాను పంటలకే కదండి, మనుషులకి, పశువులకి, పక్షులకి కూడా చాలా ఇబ్బంది కలిగించిందని చెప్పొచ్చండి. ఇక్కడ ఈ yerrakalva ఉధృతిలో ఏటికి ఎదురీదుతూ ఒక పాము తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి చేస్తున్న ప్రయత్నం నేను గమనించి వీడియో తీయటం జరిగిందండి. మీరు ఈ వీడియోలో పాముని, ఆ పాము చెట్టెక్కే విధానాన్ని మీరు చూడొచ్చండి.
జారిపోతుందండి. nandamuru వంతెన మీద ఇది పరిస్థితి చూస్తున్నారు కదా, yerrakalva ఉధృతి ఎంత తీవ్రంగా ఉందో. అది
ఈ yerrakalva ఎక్కడో జంగారెడ్డిగూడెం అవతల ప్రారంభమై మన జిల్లాలోని లక్షలాది ఎకరాలకు నీరు అందిస్తూ ఇక్కడ రైతులకు జీవనాడిగా ఉందని చెప్పొచ్చండి. అయితే వర్షాకాలంలో తుఫాను పట్టిన సమయాల్లో, వరదల సమయాల్లో మాత్రం yerrakalva తను కన్నెర్ర చేసి అవే పంట పొలాల్ని నీట ముంచెత్తి రైతులకు తీవ్ర నష్టం కలగజేస్తుందండి. దాంతో ఇక్కడ రైతులు చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలన్నీ ఈ తుఫానుకి, ఈ yerrakalva ఉధృతికి నిదర్శనంగా కనిపిస్తున్నాయండి. ఇక్కడ పంట పొలాలన్నీ మొత్తం మునిగిపోయి రైతుల్ని తీవ్ర దుఃఖంలో ముంచెత్తినాయి అనటంలో ఆశ్చర్యం లేదండి. nidadavolu, shettipet, nandamuru తదితర ప్రాంతాలను పరిశీలించిన తర్వాత నేను అక్కడి నుంచి నేను నా స్నేహితుడు శ్రీనివాస్తో కలిసి ananthapalli దగ్గర yerrakalva పరిస్థితి చూడడానికి అని చెప్పి నేను మేము బయలుదేరి వెళ్ళామండి అక్కడికి.
ఆ గట్టు వరకు వచ్చిందనన్నా? ఓకే, చూస్తున్నారు కదండి, ఇదేనండి yerrakalva. జంగారెడ్డిగూడెం అవతల జల్లేరు నుంచి ప్రారంభం ఇటు వస్తుందండి. ఇక్కడి నుంచి ఇలాగా మనకి తాడేపల్లిగూడెం మండలం, భీమడోలు మండలం, కామవరపుకోట మండలం, తణుకు, తాడేపల్లిగూడెం ఈ ప్రాంతాలన్నిటికీ వ్యవసాయానికి నీరు అందించే ఈ yerrakalva ఇప్పుడైతే ఈ తుఫాన్లో ఈ ప్రాంతాల్లోని రైతులకు ఒక దుఃఖదాయనిగా మారిందండి. విపరీతమైన వర్షాల వల్ల చాలా వరకు ప్రాంతాలు తాడేపల్లిగూడెం, nidadavolu మండలాలు అయితే పొలాలు అయితే చాలా వరకు మునిగిపోయినాయండి. ఈ నాట్లన్నీ కూడా ఎందుకు పనికి రాకుండా పోయింది. మొత్తం మురుగంతా లాగితేనే కానీ ఆ మురుగంతా బయటికి వెళ్ళిపోతేనే కానీ ఆ మూలలు అయితే బయటపడవండి. మళ్ళీ అది మూలలు పనిచేస్తాయో లేకపోతే మళ్ళీ ఓడ్చాలో వాళ్ళు రైతులు అప్పుడే డిసైడ్ అవుతారండి. ఇంక ఇప్పుడు కాలం దాటిపోయింది, మళ్ళీ ఈ పంటలు అయితే చేతికి వస్తాయన్న నమ్మకం తక్కువ అండి. చూస్తున్నారు కదా ఎంత ఉధృతంగా ఉందో yerrakalva. చూస్తున్నారు కదండి yerrakalva ఉధృతి ఎంత తీవ్రంగా ఉందో. ప్రస్తుతం సీను నేను ananthapalli yerrakalva దగ్గర ఉన్నామండి. చాలా తీవ్రంగా ఉందండి. అయితే ఇంకా చాలా తగ్గుముఖం పట్టిందని చెప్తున్నారు ఈ రెండు రోజులు బట్టి. నిన్న వాళ్ళ కొంచెం వర్షాలు తగ్గబట్టి కొంచెం ఉధృతి అయితే తగ్గిందని చెప్తున్నారండి. చూస్తున్నారు కదా మొత్తం ఈ ప్రాంతం అంతా వరద ముంపుతోటి నిండిపోయిందండి. అయితే ఇక్కడ తగ్గినా కానీ nidadavolu దగ్గర, nandamuru లాకల దగ్గర చాలా విపరీతంగా ఉందండి పోటు. ఇక్కడ పోటు తగ్గితేనే కానీ అక్కడ తగ్గదు. అదే అండి పరిస్థితి.
ఇది ఎన్న కూడా ఆవలోకి పడుతుందండి మాకు.
ఆహా
ఇది రావడం వల్ల మొత్తం మా ఒక ఇరవై ఎకరాలు కౌలు చేలు అయితే మా సొంత అయితే మేము అక్కడే కౌలుకి చేస్తూ ఉంటాం వ్యవసాయం.
ఎర్రగూడెల
ఎన్న కూడా ఆ వాయి కట్టండి మాకు.
ఆహా
అది మునిగిపోవడం వల్ల మొత్తం చేలన్నీ పాడైపోయి నే నీట పరిస్థితి ఉంది తప్ప ఎక్కడ మూన కనపడట్లేదు మాకు.
ఆ.
పెట్టిన మూనలు ఏవి కనపడట్లే, అసలు కనపడట్లే.
పెట్టిన మూలనేం కనపడతలా.
ఇది నాలుగో రోజు అండి.
అబ్బా,
అవి ఉంటాయో కుళ్ళిపోతాయో కూడా తెలియలేదు.
మళ్ళీ రెండోసారి నాట్లు ఎత్తే పని చేస్తాంటారా?
మళ్ళీ దమ్ము చేసి మళ్ళీ ఊడవలసిందేనండి.
మళ్ళీ దమ్ము చేసి మళ్ళీ ఓడవలసిందే.
మళ్ళీ ఎకరానికి ప పదివేలు ఖర్చు. మళ్ళీ ఇప్పుడే ఎకరానికి పదివేలు ఖర్చు పెట్టి ఊడ్చి చేసాము.
ఇంత వరద ఈ మధ్యకాలంలో ఎప్పుడు వచ్చిందా, ఎప్పుడైనా వచ్చిందంటారా?
ఈ మధ్యకాలంలో అంత వరద లేదండి. ఎప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కిన సంవత్సరం చూసాం అంత వరద.
రెండు వేల నాలుగులో.
మళ్ళీ ఇప్పుడు చూస్తున్నామండి ఆ వరద.
మళ్ళీ ఇరవై సంవత్సరాల తర్వాత ఇంత తీవ్రంగా వచ్చింది.
మళ్ళీ అంత తీవ్రతంగా ఇప్పుడు చూస్తున్నామండి వరదని.
ఆహా, మీది ఎవరండి? ఎర్రగూడెం అన్నారా?
మాది ఎర్నగూడెం అండి, దారపల్లి మండలం ఎర్నగూడెం అండి.
ఎర్రగూడెం. ఆహా, మీ పేరేం పేరండి?
నా పేరు నరేంద్ర అండి.
ఓకే ఓకే అండి.
నా ధర్నా
మరి government తరపు నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు?
మాకు ఊడుకున్న చేలు కన్నా పైన పెట్టుబడులు అనేస్తే మళ్ళీ ఏమన్నా ఊడ్చి మళ్ళీ మొదలు పెడతామండి. ఈ వరదలు ఆగాక ఇక ఏది లేదంటే మేము ఇక చేతులు ఎట్టుకుని ఇక అప్పులు అయిపోయి ఉన్నాయండి.
అదే
అవి కూడా కౌలు చేల మీద మొత్తం సొంత చేలు అయితే ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం అని చూస్తామండి.
అదే అదే
కౌలు చేలు ఎక్కువ మీద అలా పాడైపోయి చూడటం తప్ప ఇంకేం లేదండి మాకు.
అదే అదే. అయితే చాలా తీవ్ర నష్టం కలగజేసింది ఈ వరద అయితే.
ఆధారం. దీని మీద ఉన్నామండి. బాగా తీవ్రంగా నష్టం ఉందండి.
ఈసారి తుఫాన్ అయితే మొత్తం ఈ అప్లాండ్ రైతులు కూడా చాలా ఇబ్బంది పెట్టింది.
మొత్తం పాడైపోయిందండి.
చూస్తున్నారు కదండి, అప్లాండ్ రైతులు కూడా చాలా ఇబ్బంది పెట్టింది ఈసారి వర్షం చాలా విపరీతంగా కురిసిందండి. చూస్తున్నారు కదా.
నిన్న మీద పోటింగ్ తగ్గిందండి.
ఏమండి నిన్నటి మీద తగ్గింది.
నిన్న మీద పోటింగ్ తగ్గింది. ఎలా ఎలాగ నాలుగు రోజులు కొనసాగింది అనుకోండి ఏం ఉండదు.
అదే
ఈ వాతావరణం ఎలా నాలుగు రోజులు అనుకోండి ఏం ఉండదు. దాన్ని బట్టి government ఏం చేస్తే మనం సహాయం అందిస్తే
అదే అదే అండి. ప్రభుత్వం నుంచి తగిన నష్టపరిహారం అయితే ఇక్కడ రైతులు ఆశిస్తున్నారండి.
నష్టపరిహారం ఇస్తే అండి. ఊడ్చామండి ఇప్పుడు వరకు, ఊడుపు ఊడ్చాం అంతే అండి. ఎకరానికి పదివేలు అవుతుందండి ఊడిపో ఊడిపోయేటప్పటికి. మళ్ళీ ఇప్పుడు మనం నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు మనం చేయాలంటే మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి రావాలి, మనం నార్మల్గా కోసుకోవాలి, మళ్ళీ స్టార్టింగ్ రావాలండి,
అదే అదే వాతావరణం కూడా సహకరించాలి కదా మళ్ళా.
సహకరించాలి. దాన్ని బట్టి వరకు అధికారులు ఎవరు రాలేదండి మా ఏరియాలో.
అదును దాటిపోద్ది.
ఆవకట్టండి మాది, అధికారులు ఎవరు అయితే రాలేదు.
ఓకే ఓకే
వస్తారని ఆశిస్తున్నాం మేము.
సరే అండి.
ఈ తుఫాన్ ఎక్కడితో శాంతించాలని, అలాగే ఇక్కడ నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నుంచి తగిన సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉంటానండి. బై అండి. జై హింద్.